జీవము గల దేవుడు మీ మధ్య ఉన్నాడు. Elohim Haim, Haim Elohim Haim. Elohim Haim అంటే జీవము గల దేవుడు అని అర్థం. Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కొన్ని వేల పేర్లు పరిశుద్ధ గ్రంథంలో దేవునికి పెట్టబడ్డాయి. దైవజనమ, కొన్ని పేర్లేమో ప్రజలు దేవునికి పెట్టారు, మరి కొన్ని పేర్లేమో దేవుడే తన పేరును ప్రజలకు బయలుపరిచాడు. పేరు అంటంతో మీకు నాకు ఉన్నట్లుగా రాజు, ఇజ్రాయేల్, వెంకటేష్, సుబ్బారావు, అప్పారావు ఇట్లా ఏదో పిలవటానికి పేరు కాదు. బైబిల్లో దేవునికి పెట్టబడిన ప్రతి పేరు దేవుని యొక్క గుణశీలానికి గుర్తుగా ఉంది. ఆయన ఎట్టివారో, ఆయన వ్యక్తిత్వం ఎలాంటిదో, ఆయన స్వభావ సౌశీల్యం ఎలాంటిదో ప్రజలకు తెలియచేయటానికి దేవునికి పేర్లు ఆపాదించబడ్డాయి. నిజమే, లోకంలో కూడా కొన్ని పేర్లు వెనుక చాలా చరిత్ర ఉంటుంది. మీలో ఎవరైనా రాజమండ్రి ప్రాంతం వాళ్ళు ఉంటే రాజమండ్రికి వెళ్ళే దారిలో కాలువ కట్ట ఒడ్డున ఒక ఊరు ఉంటుంది. ఆ ఊరు పేరు భలే ముద్దొచ్చే పేరు, భలే చక్కగా ఉంటుంది, దొంగ కోళ్ళు. ఎంతమంది విన్నారు? నాకు అర్థం కాక బస్సులో వెళ్తా, ఆ రోజుల్లో బస్సులో వెళ్తా, ఏమయ్యా ఈ ఊరోళ్ళకి ఇంకో పేరు దొరకలేదా, ఇదేమయ్యా దొంగ కోళ్ళని పెట్టుకున్నారు అంటే అంటాడు బస్సులో అయినా, దీనికి చాలా చరిత్ర ఉందండి. దొంగ కోళ్ళు కూడా చరిత్ర ఏంటా చరిత్ర అని అడిగితే ఆయన నవ్వుతా చెప్తాడు, ఒకప్పుడు ఈ ఊర్లో ఉన్న వాళ్ళంతా పక్కన ఊర్లకు వెళ్ళి కోళ్ళు దొంగతనం చేసేవాళ్ళు. దొంగతనం చేసి వాటిని అమ్ముకొని కోసుకొని తిని బతికేవాళ్ళు. ఒకవేళ చుట్టుపక్కల ఊళ్ళల్లో ఎవరి కోడైనా మాయమైతే, ఎవరి కోడైనా దొంగిలించబడితే ఇంకేముంది, ఆ దొంగ కోళ్ళు వాళ్ళే దొంగతనం చేసి ఉంటారని చెప్పి ఆ పరంపర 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 ఆ ఊరే దొంగ కోళ్ళు అయిపోయింది. రాత్రి కూడా చెప్పాను, అమలాపురం దగ్గర అల్లవరం దగ్గర, అమలాపురం అల్లవరానికి మధ్యలో గుడ్డివాని చింత. రాత్రి విన్నారా అమ్మ? విన్నారా? గుడ్డివాని చింత. నాకు అర్థం కాక ఊరేంటి గుడ్డివాని చింత, నన్ను అడిగినా ఒక పేరు చెప్పేవాడు కదా, మరి ఈ పేరు పెట్టారేంటంటే అంటాడు, అన్నా ఈ గుడ్డివాని చింతకు చాలా చరిత్ర ఉందన్న. ఏముందంటమ్మా?
అరే గుడ్డివాని చింత కూడా చాలా చరిత్ర ఉందంటే చెప్తాడు, ఏమి లేదన్నా, ఒకప్పుడు ఈ ప్రాంతంలో ఒక చింత చెట్టు ఉండేది. ఈ చింత చెట్టు కింద ఎప్పుడు ఒక గుడ్డాయన ఉండేవాడు. ఆ గుడ్డాయన తినేది అక్కడే, పండుకునేది అక్కడే, నిద్రపోయేది అక్కడే, లేచేది అక్కడే, అన్ని కార్యక్రమాలు చేసేది అక్కడే. చివరికి ఆ చింత చెట్టు కింద ఆ గుడ్డాయన చచ్చిపోయాడయ్యా. ఆ గుడ్డాయన చనిపోయాడు. కాలానుగుణంగా కాలానుగుణంగా ఈ ప్రాంతమే గుడ్డివాని చింతలాగా మారిపోయింది అన్నాడు. Praise the Lord. మీలో కొంతమందికి తెలిసి ఉండొచ్చు, మనం రామోజీ ఫిలిం సిటీ దాటి విజయవాడ వెళ్ళే రోడ్లో చీకటి గల గూడెం అనే ఒక ఊరు ఉంది. ఎంతమంది విన్నారా? తమ్ముడా విజయ్, మీది ఆ ఊరు కాదు కదా. అరే వీళ్ళకి ఈ పేరు ఎందుకు దొరికిందిరా, ఇంకొక పేరు పెడితే బాగుండేది కదా అంటే వాళ్ళేమన్నారు తెలుసా? అన్నయ్య, చాలా కాలం చుట్టూతో ఊర్లకి కరెంట్ వచ్చింది కానీ మా ఊరు రాలేదు, అందుకని ఊరికి ఏమని పేరు పెట్టారంటే చీకటి గల గూడెం. అక్కడ దాకా ఎందుకు అక్క, మీ విజయవాడను ఒకప్పుడు బెజవాడ అనేవాళ్ళు కదా రవికుమార్ అన్న, బెజవాడ అనేవాళ్ళు కదా. బెజవాడ అంటేనంటే దానికి కూడా పెద్ద చరిత్ర ఉందట. ఏంటి చరిత్ర అంటే, ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ ఒక బెజ్జంలో నుంచి నీళ్లు వచ్చాయంట. బెజ్జంలో నుంచి నీళ్లు రావటాన్ని బట్టి తాగి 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 బెజ్జంవాడ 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 కాస్త సూపర్. ఎంత నేనంట వీటికే ఎంత చరిత్ర ఉంటే జీవము కలిగిన దేవునికి ఇంకెంత చరిత్ర ఉంటుందో కదా. వీటి పేర్లు వెనుక ఎంత మర్మం ఉంటే, దైవజన్మ రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, భూపతులందరికీ అధిపతి అని పేరు వహించిన దేవుని పేరు వెనుక ఇంకెంత సుచరిత్ర ఉంటుందో కదా. ఆమేన్. ఈ దేవుడు ఎవరో తెలుసా? సుగుణాల సంపన్నుడు. మరో మాట చెప్పాలంటే సుచరిత్ర కలిగిన దేవుడు. ఏ చరిత్ర? ఆయన ప్రతి పేరు వెనుక ఓ మహా గొప్ప చరిత్ర ఉంటుంది. సజీవుడైన దేవుడు లేకపోతే జీవము కలిగిన దేవుడు అనే పేరుకు సంబంధించిన ఒక పేరే పరిశుద్ధ గ్రంథంలో ఒక స్త్రీ, అద్భుతం, ఒక స్త్రీ దేవునికి పేరు పెట్టిందండి. అబ్రహాం పేరు పెట్టాడు, అద్భుతం. మోషే పేరు పెట్టాడు, అద్భుతం. చూడాలి చూడాలి. సమూయేలు పేరు పెట్టాడు, బాగానే ఉంది. బలిపీఠం కట్టిన యెఫ్తా దేవునికి పేరు పెట్టాడు, బాగానే ఉంది. అయితే బైబిల్లో ఒక స్త్రీ దేవునికి పేరు పెట్టింది. మిమ్మల్ని అడుగుతా అమ్మా, మొదట అవకాశం మీకే ఇస్తాను. పరిశుద్ధ గ్రంథంలో దేవునికి పేరు పెట్టిన మొట్టమొదటి స్త్రీ ఎవరు? ఏమని పేరు పెట్టింది? వా, అందుకనేనమ్మా నిజంగా ఆడజన్మ ధన్యం. ఎందుకో చెప్పంటారా? మీకున్న భక్తి, మీకున్న కన్నీటి ప్రార్థన మా మగ మహారాజులకు ఉండదు. ఎప్పుడైనా ఉపవాస ప్రార్థనలో మోకరిస్తే, అమ్మా మీరు మోకరించారంటే చాలు, ట్యాప్ ఓపెన్ చేసినట్లుగా బడబడ బడబడ బడ నీళ్లు కారుతాయి. మా బ్యాచ్ ఉందో చూసారా, ఒరే ఏడవండరా తమ్ముళ్ళ, కొంచెం కన్నీళ్ళు తెచ్చుకోండి అంటే సొక్క కన్నీరు రాదు. ఎందుకు రాదురా బాబు అని ఆలోచిస్తే ఇందు మూలంగా తేలిన ఫలితార్థం ఏదనగా, ఇది ఏడ్పించే బ్యాచే కానీ ఏడ్చే బ్యాచ్ కాదు. తమ్ముడు సుమన్ అర్థమైందా? షడ్రక్, ఇది ఏడ్పించే బ్యాచ్ కానీ ఏడ్చే బ్యాచ్ కాదు. సరే విందాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో దేవునికి పేరు పెట్టిన మొట్టమొదటి స్త్రీ హాగరు. ఏమని పేరు పెట్టింది? బేర్. మొత్తం చెప్పాలా? మీరు ఒక మొక్క చెప్తే కుదరదు. బేర్ లహాయి రోయి, షార్ట్ ఫామ్లో ఎల్ రోయి అని పేరు పెట్టింది. ఎందుకు పెట్టింది? ఆ పేరు వెనుకున్న చరిత్ర ఏంటి? రండి చూద్దాం. ఎస్, ఆదికాండం అందరూ చూడాలి. ఆదికాండం 16వ అధ్యాయం 13, 14 వచనాలు చూద్దాం. చదవండి ఎవరైనా. అది చూచుచున్న దేవుడవు నీవే అని అను పేరు తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టెను. ఎలయనగా నన్ను చూచిన వానిని ఇక్కడ చూచితిని గదా అని అనుకొనెను. అందుచేత ఆ నీటి బొగ్గకు బేర్ లహాయి రోయి అను పేరు పెట్టాను. చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం అందరం గంభీరంగా. మీకు ఎంత ఓపిక ఉందో అంత ఓపికతో యేసయ్యకి మహిమ కలుగును గాక. దైవజన్మ, హాగరు అబ్రహాము యొక్క దాసి. ఆ కాలంలో దాసీలను దాసులను ఎలా చూసేవాళ్ళంటే ఒక పశువుతో సమానంగా చూసేవాళ్ళు. చదవబడిన ఈ స్థలంలో కూడా హాగరును గూర్చి ప్రస్తావించేటప్పుడు తమ్ముడు పై వచనం, పై వచనం, అది చూచుచున్న దేవుడవు నీవు, చూచుచున్న దేవుడవు నీవే అను పేరు తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టెను. అది అది అంటే ఎవరు?
ఆమె అంటే బాగుండేది, న్యాయంగా ఉండేది. ఆమె అనలేదు, ఏమన్నారు ఇక్కడ? చెప్పాలి. ఏమండి, అది ఇదని ఎవరిని అంటారు? ఎవరిని అంటారు? వాస్తవంగా బైబిల్లో ఎక్కడైనా ఆమె, ఆమె, అతను, ఆమె, అతను ఈ పదజాలాన్ని చూస్తాం. కానీ ఇక్కడ వాడబడిన పదం ఏంటో తెలుసా? చూడండి, ఇక్కడ వాడబడిన పదం ఏంటో తెలుసా? అది చూచుచున్న దేవుడవు నీవే అను పేరు తనతో మాట్లాడిన యెహోవాకు. అది అనే పదం ఎందుకు వాడబడిందో తెలుసా? ఆ రోజుల్లో బానిసలను అంత నీచంగా చూసేవాళ్ళు. ఎంత నీచంగా చూసేవాళ్ళు మనకు అర్థమయ్యేటట్లుగా ఇంకొక మాట కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. చూడండి, ఆదికాండం 12వ అధ్యాయం 16వ వచనం. నాతో కలిసి చెప్పండి. అందువలన అతనికి గొర్రెలు, గొడ్లు, మగగాడిదలు, దాసులు, పనికత్తెలు, ఆడగాడిదలు, ఒంటెలు ఆమెకి ఇవ్వబడెను. సారీ, అతనికి ఇవ్వబడెను. రైట్, నాతో కలిసి చెప్పండి, ఒంటెలు ఇవ్వబడెను. నాతో కలిసి ఇంకోసారి చెప్పండి, అందువలన అతనికి, అతనికంటే ఎవరికి? అబ్రహాముకి. రైట్, గొర్రెలు, గొడ్లు, మగగాడిదలు, దాసులు, దాసీలు, పర్వాలేదు చెప్పండి, దాసీలు, ఆడుగాడిదలు, ఒంటెలు ఇయ్యబడెను. తమ్ముడు ఆ మాట అట్లా చిన్నగా పెట్టు. పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడైనా మనం చూస్తే దేనైనా డిస్క్రైబ్ చేసేటప్పుడు ఒక క్రమం, ఒక సీక్వెన్స్ చూడండి. బైబిల్లో ఒక సీక్వెన్స్ ఏం చూస్తామంటే పెద్దలు, పురుషులందరూ, స్త్రీలు, పిల్లలు, పాలు తాగే శిశువులు, ఆ తర్వాత పశువులు. అంటే ఒకదాన్ని డిస్క్రైబ్ చేసేటప్పుడు ఆ హైరార్కీ దేవుడు ఎప్పుడు మెయింటైన్ చేస్తూ వచ్చాడు. హైరార్కీ అంటే ఆ స్టేటస్, ఆ లెవెల్ ఎప్పుడు దేవుడు మెయింటైన్ చేస్తూ వచ్చాడు. ఇక్కడ పరిశుద్ధాత్ముడు వాడిన పదజాలం చూడండి. అతనికి, అబ్రహాముకు ఆ ఐగుప్తు రాజు ఇచ్చినటువంటి కానుక ఏమేమి ఇచ్చాడు? గొర్రెలు, గొడ్లు, మగగాడిదలు, ఆడగాడిదలు, ఒంటెలు అని చెప్పాలి. ఆహా, అట్లా చెప్పాల. ఎట్లా చెప్పాడు? గొడ్లు, గొర్రెలు, గొడ్లు, మగగాడిదలు, దాసులు, పనికత్తెలు. అంటే ఈ దాసుల పరిస్థితి ఏంటంటే మగగాడిద కంటే కాస్త తక్కువ, ఆడగాడిద కంటే కాస్త ఎక్కువ. గాడిదల బ్రతుకెంతో వీళ్ళ బ్రతుకంత.
అంత నీచంగా, అంత హేయంగా చూసేవాళ్ళు ఈ బానిసల్ని. హాగరముకు గర్భం, తాను ధరించిన గర్భాన్ని బట్టి శారమ్మ తల్లిని చిన్నచూపు చూసింది, అవహేళనగా మాట్లాడింది. వెరీ నెక్స్ట్ శారాయి తల్లి ఏం చేసిందో తెలుసా? శారాయి అనగా జగడగొండి అని అర్థం. అమ్మా జగడగొండి. ఎప్పుడైతే హీనంగా చూసిందో ఈ జగడగొండి మనిషి ఇంట్లో నుంచి తరిమేదాకా మానసికంగా హింసించింది. మానసికంగా హింసించింది అంటే ఇక్కడ తప్పెవరిది అని చెప్పాలంటే హాగర్దే. ఏమంటే కొంచెం మేలు పొందుకునేసరికి తన పూర్వపు స్థితి మర్చిపోయి తన యజమానురాల్ని నీచంగా చూడటం ప్రారంభించిందట. అసలు వాస్తవంగా వీళ్ళిద్దరిలో నీచులెవరు? హాగరు స్థాయి ఏంటి? మగగాడిదికి తక్కువ, పర్వాలేదు చెప్పాలి, మగ్గాడిదికి తక్కువ, ఆడగాడిదికి ఎక్కువ, ఆ స్థాయి వీళ్ళది. దైవజనమ తన స్థితిని మర్చిపోయి ఎప్పుడైతే యజమానురాలిని నీచంగా చూచిందో తన పాపమే తనను అక్కడి నుంచి తరిమేసింది. చివరికి తనకు మరో రకంగా భర్తగా ఉన్న అబ్రహాం కూడా మౌనమైపోయాడు. దాని బతికేదో బతికిద్ది, తన అగసాట్లేదో తను పడుతుంది, ఇక దాని జోలు నాకు సంబంధం లేదు అన్నట్లుగా భార్యను వదిలేశాడు. ఓ రకంగా ఉపపత్ని వదిలేశాడు. హాగరు ఈ అరణ్య ప్రాంతానికి వచ్చింది. దిక్కు ముక్కు లేనిదిగా ఒక నీచ స్థితిలో ఇటు అటు ఇటు అటు ఎటు వెళ్ళాలో అర్థం కాక ఇటు అటు తిరుగులాడుతుంది. కట్టుకున్న భర్తకే తన భార్య భారమైంది. నానే వాళ్ళు ఎవరూ హాగరమ్మకు లేరు. నేను ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అర్థం కాని పరిస్థితుల మధ్యలో ఆకాశమందలి దేవుడు హాగరును పేరు పెట్టి పిలుస్తున్నాడు. శారాయి దాసి అయిన హాగరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి వెళ్తున్నావు? నా యజమానురాలు ఇంటి నుంచి పారిపోతున్నానయ్యా. పారిపోవద్దు, నీ యజమానురాలు ఇంటికి వెళ్ళి ఆమె చేతి క్రింద నువ్వు అణిగుండు. నీ మొర నేను విన్నా, నీవు గర్భవతివి, నీ గర్భంలో ఒక శిశువు ఉన్నాడు, వాడు మగ శిశువు, వాడికి ఇస్మాయిల్ అనే పేరు పెడతావు. ఆ ఇస్మాయిల్ను రాగల కాలంలో గొప్ప జనంగా చేస్తాను. దేవుడు తనను పేరు పెట్టి పిలిచాడు. తాను గతంలో ఎక్కడ ఉద్యోగం చేసిందో అది కూడా చెప్పాడు. ఎంఆర్ఐ స్కానింగ్ ఏం లేదు కదా, తాను గర్భవతి అయిన సంగతి దేవుడు చెప్పాడు. గర్భంలో మగ శిశువు అన్న సంగతి కూడా మగ శిశువు ఉన్న సంగతి కూడా, ఇవన్నీ క్లియర్గా ఎప్పుడైతే దేవుడు చెప్పాడో ఆ తల్లి ఏమందో తెలుసా? నన్ను చూచుచున్న దేవునిని ఎక్కడ చూచి తిని, ఎక్కడ చూచి తిని, ఇది సజీవుని బావి అని దేవునికి ఒక క్రొత్త పేరు పెడుతున్నట్లుగా లేఖనాల్లో చూస్తున్నాం. దైవజనమా, ఎవరిని చూశాడు? యోగ్యురాల్ని చూడలా, ఉన్నతమైన స్థితిలో బ్రతుకుతున్న దాన్ని చూడలా. ఓ భక్తిలో శిఖరాల మీద దేవుడు, పరిశుద్ధత, ఉన్నతమైన భక్తి, కృతజ్ఞత, ఆరాధన అని ఉన్నతమైన స్థితిలో ఉన్న వ్యక్తులు మాత్రమే చూడలేదు. ఆ ఉన్నత స్థితి నుండి దిగజారిపోయిన నీచ హీన స్థితిలో ఉన్న హాగరును కూడా దేవుడు చూసి పేరు పెట్టి పిలుస్తున్నాడు. ఈ మధ్యాహ్నం దేవుని వాక్యం వింటున్న దైవజనమ, ఒకవేళ ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో నీ స్థితి కూడా హాగరులాగా నీచ స్థితేమో, హేయమైన స్థితేమో, కట్టుకున్న భర్త కూడా నువ్వు భార్యను, కట్టుకున్న భర్త కూడా నువ్వు భారమైపోయి నిన్ను వదిలించుకుందామన్నట్లుగా రకరకాల మాటలు మాట్లాడుతూ చిన్నచూపు చూస్తున్నాడేమో. ఏం చేయాలో అర్థం కాక, ఎవరి దగ్గరికి వెళ్ళాలో అర్థం కాక, నా నీచ స్థితిని బట్టి నా చుట్టూతో ఉన్న వాళ్ళు హీనంగా చూస్తున్నారు, నా చుట్టూతో ఉన్న వాళ్ళు అవమానకరంగా మాట్లాడుతున్నారు, నేను ఎక్కడికి వెళ్ళాలయ్యా, ఏం చేయాలయ్యా, దిక్కు తోచని స్థితిలో ఒకవేళ ఈరోజు ఈ వాక్యం వింటూ ఉంటే నీలాంటి నాలాంటి హీన స్థితిలో, దీన స్థితిలో బ్రతుకుతున్న వ్యక్తుల మీద కూడా లక్ష్యముంచే దేవుడు నీవు ఆరాధించే దేవుడు. అలాంటి హీన స్థితిలో అంటాడు కీర్తనకర్త, మనము దీన స్థితిలో ఉండగా ఆయన మనలను జ్ఞాపకము చేసుకొనెను. ఏ స్థితిలో ఉన్నప్పుడు? సంపన్న స్థితిలో ఉన్నప్పుడు కాదు, ఘనమైన స్థితిలో ఉన్నప్పుడు కాదు, ఉన్నత స్థలాల్లో బ్రతికేటప్పుడు కాదు. కీర్తనకర్త అంటాడు, మనము దీన స్థితిలో ఉండగా. తమ్ముడు, చెల్లి, నీచమైన స్థితిలో నీవున్నా, హీనమైన స్థితిలో నీవున్నా, హాగరు దాసి జ్ఞాపకం చేసుకోవటానికి మేలైనది మంచిది ఎంత కూడా లేదు. అలాంటి హాగరునే దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. అలాంటి హాగరునే దేవుడు జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయన రక్తంతో కడగబడిన నిన్ను దేవుడు జ్ఞాపకం చేసుకోడా? ఆయన రక్తంతో కడగబడిన నిన్ను దేవుడు చేరదీయడా? ఆయన రక్తంతో కడగబడిన నీ స్థితిగతులను దేవుడు మార్చలేడా? నిశ్చయముగా నిన్ను దేవుడు జ్ఞాపకం చేసుకును గాక. ఈరోజు నువ్వే స్థితిలో వచ్చావో చూడమ్మా, నీ భర్త నీ ముఖంలో ఉన్న నవ్వునే చూడగలుగుతాడు. తప్పదు, కొన్ని పరిస్థితులను బట్టి బలవంతంగా నువ్వు నవ్వు తెచ్చుకొని నవ్వుతూ ఉండి ఉండొచ్చు. నీ భర్త పెదాల మీద ఉన్న నవ్వునే చూశాడేమో. నీవు ఆరాధించే దేవుడు నీ గుండె లోతుల్లోకి వెళ్ళి నీ గుండెకు కలిగిన గాయాన్ని కూడా చూడగలిగిన దేవుడు. నీ హృదయపు లోతులకు వెళ్ళి నీ హృదయ స్థితిని కూడా ఎరగగలిగినటువంటి దేవుడు. నువ్వు తృణీకరించబడిన సంగతి, ప్రజలు నిన్ను నీచంగా చూస్తున్న సంగతి, నువ్వు వెలివేయబడిన సంగతి, ప్రతిదీ ఈ దేవుడు నిన్ను చూశాడు. యేసయ్యకి మహిమ కలుగునుగాక.